నేను వాట్సాప్లో వైరల్ అవుతున్నటువంటి లేటెస్ట్ ఒక వీడియో చూసాను ఆమె జగన్ గారి మేనత్త ప్రస్తుతం మన రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి జగన్ గారి గురించి ఆమె మాట్లాడుతున్న విషయాలు ఒకసారి మనం విన్నా ఇటువంటి కుటుంబంలో పెరిగిన జగన్ చాలా మంచి భక్తిపరుడు అండి మీకు ఎవరికి తెలియని విషయాలు ఇవన్నీ ఎందుకంటే నేను స్వయంగా చూస్తాను కాబట్టి అంత ఫ్రీక్వెంట్గా సీఎం అయినాక మీట్ అవ్వలేదు కానీ నాకు తెలుసు అబ్బాయి సంగతి అబ్బాయి భార్య ఇంకా మంచి ప్రార్థన పరులు అమ్మాయి కూడా మా అక్క కూతురే మా పెదనన్న మనోరాలు ఆ పాప చిన్నప్పటి నుంచి భక్తి పర్రాలుగానే పెరిగింది మరి వాళ్ళిద్దరూ కలిసి రోజు ప్రార్థన చేస్తారండి మరి ఆశాఖ వదిన ఏ విధంగా ప్రొద్దునే ప్రార్థన వాళ్ళో అదే విధంగా భార్య భర్తలు ఇద్దరు చేస్తారు అంతేకాకుండా తన పర్సనల్ ప్రేయర్ టైం అని పెట్టుకుంటాడు జగన్ మరి ఇటువంటి వ్యక్తికి ఇప్పుడు శత్రువులందరూ ఒక్కటయ్యి ఆయన దించేయాలని ప్రయత్నం చేస్తున్నారని విన్నప్పుడు నేను అనుకున్న నన్ను అందరు కూడా ఎంకరేజ్ చేశారు అమ్మ మీరు వెళ్ళాలి క్రైస్తవులకు ఎలాంటి ఆపద జరగకూడదు క్రైస్తవులు స్వతంత్రంగా మీటింగులు పెట్టుకోవాలంటే ఆ ప్రభుత్వం అలాగే కొనసాగాలి పేదల కోసం పాటుపడి ఆయన ఆయనను ఉంచాలి ఇక్కడ నేను ఒకసారి జగన్ అడిగాను చాలా కాలం కిందట పార్టీ పెట్టకముందు ఏంటన్నా సోనియా గాంధీ అంత కఠినంగా ప్రవర్తిస్తుంది ఏం ఏమనుకుంటున్నావు అంటే ఏమన్నాడంటే ఫరు హృదయం కఠినపరిచినందువల్లనే కదా అత్త ఇజ్రాయెళ్లకు విడుదల వచ్చింది అన్నాడు ఈ మధ్య ఒక వారం కిందట నేను కలిసాను ఏంటన్నా శత్రువులందరూ ఒకటవుతున్నారంట మరి ఏం చేయాలనుకుంటున్నావు అంటే నాకు నేను నిశ్చింతగా ఉన్నానత్త పదవి దేవుడిస్తే వస్తాడు లేకపోతేలా కానీ ఇంకొక మాట అసలైన మాట శత్రువులందరు ఏకమైనప్పుడు దేవుడు మహిమపరచబడతాడు అన్నాడు దేవుని ఎందుకు భయభక్తులు కలిగిన వాళ్ళు అధికారులుగా ఉంటే మనం సంతోషంగా ఉండగలం